హాయ్ అండి, welcome to Malavika chef. ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్ బంగాళదుంప కుర్మా చేసే విధానం చూపిస్తానండి. కేజీ కాలీఫ్లవర్ అండి, పావు కేజీ బంగాళదుంపలు, మూడు టమాటాలు, రెండు ఆనియన్స్ అండి. చూడండి, ఇప్పుడు ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే బాగుంటాయండి. ఇగో మీడియం సైజులో ఇప్పుడు బంగాళాదుంపలు తొక్క తీసేసి ఇలాగ ఘాట్లు పెట్టుకోవాలండి. వేడి నీళ్ళు పెట్టుకొని ఈ విధంగా మరిగినప్పుడు ఒక tea spoon salt, half tea spoon పసుపు వేసి ఈ కాలీఫ్లవర్లన్నీ వేసేయాలండి. దాంట్లో పురుగులు ఏవైనా ఉంటే వచ్చేస్తాయి. తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచుకుందారి. ఇప్పుడు ఈ విధంగా ఉంచుకొని తీసేయాలని కాలీఫ్లవర్స్ అన్నీ దేంట్లో గిన్నెలోని తీసేసి ఇగో ఈ విధంగా ఈ విధంగా తీసి గ్యాస్ పై కడాయి పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందారి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేయాలండి. ఈ విధంగా వేసి వేగాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటూ బాగా వేగుతాయి. తర్వాత ఇరవై దాకా జీడిప జీడిపప్పు వేసానండి. ఇవి రెండు లైట్ బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత సైడ్ చేసుకో. బంగాళదుంపలు బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు వేయించండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. వెజిటేరియన్ తినే వాళ్ళకైతే ఇంకా మరీ బాగుంటుంది. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ అది ఉన్నప్పుడు ఈ కర్రీ చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఈ తీసి సైడ్ పెట్టేసిన తర్వాత కాలీఫ్లవర్స్ వేయించాలి. అన్నీ వేసి లైట్ బ్రౌన్ కలర్లో వేయించండి, బాగా వేయించండి. ఈ కాలీఫ్లవర్ వేగుతూ ఉంటాయి. మనం మసాలా పేస్ట్ తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఆనియన్, జీడిపప్పు వేయించి పెట్టుకున్నాము. ఈ పేస్ట్ చేసుకుందారండి. దీంట్లో మనము గసగసాలు పది నిమిషాలు నానబెట్టి పెట్టుకున్నాం ఫ్రెండ్స్, అది వేయాలి. వన్ టేబుల్ స్పూన్ గసగసాలు నానబెట్టి పెట్టుకున్నాము. తర్వాత ఇందులో పెరుగు, ఫ్రెష్ పెరుగు వేయాలండి. రెండు టేబుల్ స్పూన్. ఫూల్కోబీ రెడీ అయిపోయిందండి, సైడ్ చేసుకుందారి. ఇవన్నీ తీసిన తర్వాత ఇప్పుడు దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందారండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందులో జీలకర్ర వన్ టీ స్పూన్, దాల్చిన చెక్క ఒక ఇంచి, లవంగాలు రెండు, మూడు ఆలికలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని వేయించుకోవాలి. వేసేటప్పుడే మనం ఇందులో రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయించాలండి. వేయించేసి శుభ్రంగా దీంట్లో మనం One teaspoon Kashmiri chilli powder, half teaspoon పసుపు వేయించి వేయించుకోవాలి. ఈ ఈ విధంగా వేయేటప్పుడు మనం ఇందులో టొమాటో పేస్ట్ వేయాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ పేస్ట్ వేయించాలండి. ఆయిల్ సపరేట్ అవునంత వరకు వేయించాలి. ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందులో మనము ఇందాక పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులో వేయాలి. వేసి బాగా కలపాలండి. బాగా వేయించాలి. ఆయిల్ ఆయిల్ సపరేట్ అయినంత వరకు వేయించాలి. ఈ విధంగా వేయించాలి. ఇప్పుడు ఇందులో మనము ఇందులో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటారండి. తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల కారం. మీకు ఎంత అవసరం ఉంటే కారం అంత వేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే రెండు స్పూన్లు అయింది. వేసిన తర్వాత బాగా కలిపేసి ఇందాక మిక్సీ పేస్ట్ చేసి పెట్టుకున్న అందులో వాటర్ కలిపేసి ఇందులో వేసుకుందారి. వేసుకొని బాగా కలపాలి. ఇది బాగా కలిపిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్న తర్వాత చూద్దారు ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ సపరేట్గా అవ్వాలి. ఇప్పుడు ఇందులో బాగా వేయించి ఇందాకలాగా ఏ పీస్ పెట్టుకున్న కాలీఫ్లవర్ బంగాళదుంప ఇందులో వేసి మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందారు. ఈ వాటర్ వేసి బాగా కలపాలండి. వాటరు ఒక గ్లాస్ గ్లాసున్నర వాటర్ పడ్డదండి నాకు. తర్వాత పది నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందారు. ఈ విధంగా రావాలి. ఇందులో half teaspoon garam garam masala powder వేసుకుందారండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంట్లోనే రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ అంటే లింక్ పెట్టాను చూడండి friends. Friends almost curry ready అయిపోయిందండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.